నరమాంస భక్షకం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? నేను మీకు అర్మిన్ మీవేస్ అతని కథను చెప్పబోతున్నాను. ఇది నిజమైన సంఘటన. అంతకంటే ముందు దయచేసి వీడియోని లైక్ చేయండి. మరి ఇలాంటి భయంకరమైన వాస్తవ సంఘటనల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Armin Meiwes first December nineteen sixty వన్న జన్మించాడు. వాల్ట్రాడ్ మేవిస్ యొక్క ఏకైక సంతానం. అతను ఒక సాధారణమైన German computer repair technician. March two థౌజండ్లో ఒక ఆన్లైన్ పోస్ట్ చేశాడు. అతను పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు గల వ్యక్తిని చంపి ఆపై తినడానికి వెతుకుతున్నానని ఆన్లైన్లో పోస్ట్ చేశాడు. బెర్లిన్కు చెందిన ఒక engineer Bernd Jurgen Armando Brandes March two thousand వన్లో ప్రకటన చూసి సమాధానం పెట్టాడు. నైన్త్ మార్చ్ టూ థౌజండ్ వన్లో మేవిస్ అండ్ బ్రాండెస్ కలుసుకున్నప్పుడు ఇద్దరు ఒక వీడియో టేప్ చేశారు. అతనిని కలిసి తర్వాత అతనికి స్నానం చేయించాడు. సుదీర్ఘ సంకోచం మరియు ప్రార్థన తర్వాత మేవిస్ బ్రాండ్ను గొంతులో పొడిచి చంపాడు. ఆ తర్వాత అతని మృతదేహాన్ని మాంసం హుక్పై వేలాడదీశాడు. ఈ సంఘటన నాలుగు గంటల వీడియో టేప్ రికార్డింగ్స్ చేయబడింది. దాని భయంకరమైన విషయాలు కారణంగా ఇది ప్రజలకు ఎప్పుడూ విడుదల కాలేదు. వీడియో టేప్ నుండి ఆరో ఆరోపించబడిన నాలుగు స్క్రీన్ షాట్లు ఆన్లైన్లో చూడవచ్చు. మేవిస్ శరీర భాగాలను పై కింద తన ఫ్రీజర్లో భద్రపరిచాడు. తరువాత పది నెలలు శవాన్ని ముక్కలు చేసి తిన్నాడు. డిసెంబర్ టూ థౌజండ్ టూలో మేవిస్ని అరెస్ట్ చేశారు. ఒక కళాశాల విద్యార్థి ఆన్లైన్లో ఆ ప్రకటన చూసి అధికారులను హెచ్చరించింది. పరిశోధకులు ఇతని ఇంటిని శోధరించారు మరియు హత్య యొక్క వీడియో టేప్ టేప్తో పాటు శరీర భాగాలను కనుగొన్నారు. మేవిస్ ఒక మానసిక సైకోటిక్ డిజార్డర్ వ్యక్తిత్వం ఉన్నవాడు.